హాయ్ అందరికీ, welcome to Maa garden middhe thota. ఈరోజు అయితే ఇలా మల్లె చెట్టు చూస్తున్నారు కదా, తీగ మల్లె,
తీగ మల్లె, క్రీపర్ మల్లె అంట.
క్రీపర్ మల్లె.
ఇప్పుకున్నాయి మొత్తం ఫ్లవర్స్ అన్నీ. మేము తెంపుకుందామని పైకి వచ్చినాము. ఇక్కడ పట్టు బిడ్డ, ఇక్కడ కొంచెం. మొన్న అయితే త్రిబుల్ మల్లె చూపించిన కదా, ఇప్పుడైతే సన్నజాజి అన్నమాట. ఇది కంటిన్యూస్గా ఎప్పుడు కాస్తూనే ఉంటుంది ఈ చెట్టు. కొన్ని మొగ్గలు ఉన్నాయి, కొన్ని ఏమో ఇప్పుడు నైట్ టైం కదా విచ్చుకున్నాయి అన్నమాట ఇవి. అవతల సైడ్ ఆ చెట్టుకు చూద్దాం.
ఫుల్ క్లియర్గా వస్తున్నాయి, సూపర్ ఉన్నాయి.
స్మెల్ మాత్రము అద్భుతంగా అబ్బా, గుమ్మున వస్తుంది బిల్డింగ్ పైకి రాగానే. సరే, ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుకుంటున్నాయి చూడండి ఇవి. ఇంకెక్కడ సైడ్ ఉన్నాయి చూద్దాం బిడ్డ. తీగ చూపించి అసలు ఇది చూడు, ఇగో అటు నుంచి వచ్చి ఈ చెట్టుకు చుట్టుకొని ఇవతలకి వచ్చేసింది మొత్తము. దీని ఈ ఎక్కడ వచ్చింది చూడు అసలు.
ఇక్కడ నుంచి ఇక్కడ చుట్టుకొని అటుగే నా చెట్టుకుంది అది.
అక్కడ టబ్బులు ఉందన్నమాట దాన్ని అసలు మెయిన్ కాండము అవతలకి పోయి చూపితే
ఇప్పుడే బీరకాయ చెట్టుకు పాలినేషన్ చేసినుండే. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel Maa garden middhe thota. Thanks for watching. మీరు మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తే మేము ఇంకా వీడియోస్ పెట్టి మంచిగా మంచిగా అన్ని మొగ్గల్ని అన్నిటినీ చూపిస్తాము.
ఇటు చూపి. ఎన్ని చాలా అయినాయి, కాకపోతే ఇప్పుడు
మా మమ్మ అయితే ఇప్పుడు అల్లుకుంటుందంట వీటిని.
చూడండి అసలు.
మా మమ్మీకి చాలా ఇష్టం మల్లెపూలు మల్లెపూలు అంటుంది.
చూడండి త్రిబుల్ మల్లె ఉన్నాయి కానీ ఉండని చెట్టు నుంచి అవి తెంపాలనిపించట్లేదు నాకు. మంచి రోజ్ ఫ్లవర్ సైజులో వస్తున్నాయి అవి. నాకు అసలు చెట్ల పైనుంచి పువ్వులు తెంపాలంటే దరి, కాకపోతే ఇవి వాడిపోతే తెల్లారి సరిగ్గా కాబట్టి ఇది తెంపుకున్నా. ఇంకెన్ని మొగ్గలు అయినాయి చూడండి అసలు, చాలా మొగ్గలు అయితే విపరీతంగా అవుతున్నాయి. కాకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్ మనము ఆవుపచ్చితం కానీ లేకపోతే బియ్యం కడిగిన కడుగు, బియ్యం కడిగిన నీళ్ళు కానీ బనానా తొక్కలు వేసి 2-3 రోజులు అట్లనే పెట్టి ఆ వాటర్ ఇస్తే సరిపోతుంది మనకు. ఫ్లవరింగు ఎక్కువ వస్తుంది అనమాట, పూత కాత అనేది మొగ్గలు ఎక్కువ అవుతాయి మనకు సమ్మర్ కాబట్టి. అట్లా చూసుకోండి. ఏం లేదు, బయట నుంచి ఏ కొనుక్కొచ్చిన అవసరం లేదండి అసలు. ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మనం కొంచెము లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటే కావాల్సిన అన్ని ఫ్లవర్స్ వస్తాయి సమ్మర్లో మనకు మల్లెకి మాత్రం. ఇంక చాలా అవుతుంది, కాకపోతే ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి నేను కొన్ని అయినాయి తెంపుకుంటున్నా. కింద మా ఇంట్లో కనకాంబరాలు ఉంటాయి, ఆ కనకాంబరాలు ఇంకా మర్మం కూడా ఉంది మా దగ్గర, మర్మం చూపిస్తాను మీకు నేను. ఆ మర్మం కలిపి నేను అల్లి పెట్టుకుంటాను అనమాట.
ఇది క్రీపర్ మల్లె, ఇప్పటిదాకా చూపించింది సన్నజాజి. అయితే అక్కడ నుంచి కొమ్మ తీసి పెట్టుకున్నానండి. ఇది నేను మామూలుగా చెట్టు అయితే ఇది కొమ్మ, 2 కొమ్మలు ఎక్కువ అయిపోయినాయి అని చెప్పేసి ఎప్పుడు సమ్మర్ అయిపోయిన తర్వాత వర్షాకాలంలో కొమ్మలు తీసి 3 కొమ్మలు దీంట్లో ఇట్లా ఇట్లా కుచ్చేసిన అనమాట. ఈ బకెట్లో మట్టి ఉంటాయి. అప్పుడు ఈ చామంతి చెట్లు పెట్టలేదు నేను. అయితే మామూలుగా ఇట్లా కుచ్చి వదిలేసిన, వర్షాకాలం కదా ఇట్లా నెగులుకున్నాయి అనమాట. 3 తీగలు అయినాయండి. ఇంకా మూడుటికి తాళ్ళు కట్టిన చూడండి, మీరు ఒకసారి చూడండి. మూడుటికి తాళ్ళు కట్టిన 3 తీగలు అసలు పైకి ఎట్లా వెళ్తున్నాయి చూడండి. 3 పైకి వచ్చేసరికి నేను ఏం చేసిన అంటే మూడుటిని ఒకదారి వేసి ఒకటే తాడుతోని పైనకి ఇట్లా పెట్టేసేసిన.
అదైతే అక్కడ వెళ్ళిపోతుంది.
అక్కడ వెళ్ళిపోతుంది. ఇంకా ఉన్నాయి, నిన్న మొన్న కూడా ఫ్లవర్స్ అయినట్టున్నాయి బాగానే, కాకపోతే నేను ఇంకా తెంపలేదన్నమాట. చూస్తురా, చాలా సింపుల్ అండి ఇదైతే. సన్నజాజిని పెంచుకోవడం అయితే చాలా సింపుల్. జస్ట్ కొమ్మ తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. మనం కొమ్మ తెచ్చి పెట్టుకొని జస్ట్ వాటర్ ఇస్తే వర్షాకాలంలో అయితే మంచిగా నాటుకుంటాయండి ఈ కొమ్మలు. ఎండాకాలం అయితే కష్టం అన్నమాట, వేడికి అస్సలు నెగలవు. చూస్తురా, ఈ బకెట్లో ఉందండి, ఇంత పెద్దగా అయిపోయింది. భూమిలో అయితే ఇంకా చాలా బాగా అవుతుంది. ప్లేస్ ఉన్న వాళ్ళు అట్లా పెట్టుకోవచ్చు. నేను భూమిలో పెట్టలేదు, ఈ పెయింట్ బకెట్లో పెట్టుకున్నాను అనమాట. నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అయితే షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఇంట్లో కొమ్మ ఎక్కడ దొరికినా తెచ్చి రోజు వాటరింగ్ ఇచ్చేటట్టు అయితే బాల్కనీలో అట్లా పెట్టుకుంటే చాలా స్మెల్ మాత్రం అద్భుతంగా వస్తుందండి ఈవినింగ్ టైంలో. అసలు చాలా బాగుంటుంది స్మెల్ సన్నజాజిది. ఎప్పుడు ఫ్లవర్స్ అవుతూనే ఉంటాయి దీనికి అసలు. చూడండి, ఇప్పుడైతే ఇవే వెళ్ళినాయి. Please subscribe my channel. Thank you for watching.
Tata.